నా జీవితంలో ఒక్కో మాసం ఒక్కో మలుపు తిప్పుతుంది. మనకే తెలియకుండా అదృష్టం మన వైపు పరిగెడుతుంది. కానీ మనం అంతకుముందే గ్రహాల తీర్పు తెలుసుకుంటే ఈ ఏప్రిల్ నెలలో కన్యా రాశి వారికి ఏం జరుగుతుంది, మీరు ఊహించని విజయాలు మీ వైపుకి ఎలా వస్తాయో తెలుసుకోండి ఈ వీడియోలో. ఒక్కవేళ ఈ వీడియోని మీరు మిస్ అయితే చాలా మిస్ అవుతారు. స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ ఏప్రిల్ నెలలో కన్యా రాశి వారికి ఒక మిరాకిల్ జరగబోతుంది. మీరు ఊహించని స్థితిలో ఉన్న జీవితం ఒక్కసారిగా మారిపోతుంది. మీ దశ దిశ మారబోతుంది. ఇంతకీ మీ అదృష్ట తాళం ఎప్పుడు త్రోసుకుంటూ వస్తుంది అన్నది మీకు ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాము అని పండితులు అంటున్నారు. ఏ రోజున మీరు నిద్రలేస్తే మీ బ్యాంకు ఖాతాలో అదృష్టం మెరిసిపోతుందో తెలుసా? ఈ ఏప్రిల్ నెలలో గ్రహాల నడక మీకోసమే జరిగేలా ఉంది అని పండితులు అంటున్నారు. మరి మీరు రెడీనా? ఈ నెలలో ఏ శుభకార్యాన్ని ప్రారంభిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో వచ్చి తిష్టం వేసుకొని కూర్చుంటుంది అన్నది కంప్లీట్గా మీకు తెలవాలి అంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేస్తే మీ అదృష్టం మిస్ చేసుకున్న వారు అవుతారు మీరు. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదు, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ కన్యా రాశి వారి స్వభావ లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి అంటే, చురుకైన మేధా సామర్థ్యం, ప్రతి విషయంలో విశ్లేషణ, పరిశీలన, స్వచ్ఛత, క్రమం, నియమనిష్టలతో ఉండటం, సహాయం చేయాలనుకునే మనస్తత్వాన్ని కలిగి ఉంటారట. హృదయపూర్వకత కానీ బయటకు చూపించరు వీరు. లోపాలు ఎత్తి చూపటంలో తక్కువ పట్టించుకోరన్నమాట. చిన్న విషయాలకు బాధపడటం, ఆత్మవిమర్శన చేసుకోవటం చాలా ఎక్కువ వీరికి అని పండితులు చెప్తున్నారు. ఈ ఏప్రిల్ నెలలో కన్యా రాశి వారి ప్రవర్తనలో వచ్చే మార్పులు ఎలా ఉంటాయి అంటే, బుధుడు తన స్వరాశిలో ఉండటం వల్ల ఆత్మవిశ్వాసం పెరుగుతుందట. గురువు దృష్టి వల్ల సహనం, అర్థవంతమైన సంభాషణ, వివేకం పెరుగుతుంది. కుజుడు వల్ల కొన్నిసార్లు సడన్గా బాధపడచ్చు, ఆగ్రహావేశాలను చూడవచ్చు అని పండితులు అంటున్నారు. శని ప్రభావంతో పని విషయంలో సమయం పట్టింపు, బాధ్యత భారాలు అధికంగా పెరిగే అవకాశం కూడా వీరికి ఉన్నది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, మీ జీవితంలో అనుకోని మిరాకిల్ జరగబోతుంది ఈ ఏప్రిల్లో అని పండితులు చెప్తున్నారు. కన్యా రాశి April మీ అదృష్టాన్ని పెంచే నెల అని పండితులు అంటున్నారు. ఒకే ఒక తేదీ, ఒకే ఒక పూజ మీ జీవితాన్ని మారుస్తుంది. మొదటి నుంచి చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మీరు కన్యా రాశి వారు అయితే ఈ ఏప్రిల్లో మీ జీవితంలో ఒక అద్భుతమైన మార్పు తీసుకురానుంది. ఒక చిన్న పూజతో లక్ష్మీదేవిని మీ ఇంట్లో నిలబెట్టుకోవచ్చు. ఒక శనివారం ఉపవాసంతో కుబేరుడి అనుగ్రహం పొందవచ్చు అని పండితులు అంటున్నారు. ఇవన్నీ చేయటానికి ఇదే మంచి సమయం మీకు. మీ అదృష్టాన్ని మీరు చేతిలోకి తీసుకోవటానికి మిమ్మల్ని ముందుకు నడిపించే మార్గం మీ ముందే ఉంది అని పండితులు చెప్తున్నారు. ఏప్రిల్ మీకు అంత బాగా పనిచేస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ ఏప్రిల్లో బుధుడు మీ లగ్నాధిపతి. ఈ నెలలో మీ రాశిలో ఉండటం వల్ల మీలో స్పష్టమైన ఆలోచన, డిసిప్లిన్ పెరుగుతుంది.
శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉండటం వల్ల గుడ్ లక్, ప్రయాణ యోగాలు కలిసి వస్తాయి, కనిపిస్తాయి మీకు అని పండితులు చెప్తున్నారు. గురుడు మీ ఏడవ స్థానం నుంచి దృష్టి వేయటం వల్ల సంబంధాలు బలపడతాయి. శని ఆరవ స్థానంలో ఉండి మీ శత్రువుల్ని అణిచివేస్తాడు. అయితే ఆరోగ్యంపై కొద్దిపాటి ప్రభావాన్ని చూపవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. రాహుకేతు మానసిక ఆందోళన, తడబాటుకు కారణం అవుతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, కన్యారాశి వారికి మీ జీవితానికి ఇది టర్నింగ్ పాయింట్ అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ నెలలో దేవుడు మీకోసం రంగంలోకి దిగుతున్నాడు. మీరు గతంలో ఎంత కష్టపడ్డారో చూడండి. ఇప్పుడు వాటికి ప్రతిఫలం ఇవ్వటానికి ఈ విశ్వం సిద్ధంగా ఉంది. కానీ ఒక్క తప్పు చేసిన అదృష్టం మళ్ళీ చేతులు దులుపుకుంటుంది. కాబట్టి మీరు వీడియోని పూర్తిగా చూడండి. చివర్లో మీ ఇంట్లోనే కుబేరుడు కూర్చుంటాడు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, ఈ వీడియోలో ఏ తేదీల్లో శుభకార్యాలు చేయవచ్చో, నక్షత్రాల ఆధారంగా ప్రత్యేక గుణాలు, యోగ కాలాలు, అంతేకాకుండా ఏ దేవతను పూజించాలి, ఇది శక్తివంతమైన పరిహారాలు కూడా ఇందులో మీకు చెప్పబడతాయి. ఏ దేవతను పూజించాలి, బుధవారం ప్రత్యేక పూజా విధానం, ఒక చిన్న అద్భుత పరిహారం, రాత్రి ఈ సమయానికి మంత్రాన్ని జపించండి, అంతా మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. గ్రహాల చేతిలో కాదు, మన జీవితాలు మన ఆచరణలపై ఆధారపడి ఉంటాయి. కన్యారాశి వారు ఈ నెలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీకు ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పబడుతుంది. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా నమ్మకంతో చేస్తే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాల్ని మనం సాధిస్తాము అన్న విషయం మన అందరికీ తెలిసిందే అని పండితులు అంటున్నారు. ఈ ఏప్రిల్లో మీ జీవితం ఎలా ఉండబోతుందంటే ప్రారంభం సానుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో మంచి మార్పులు, ధన ప్రవాహం అనేది మీకు వస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా బాధ్యతలు పెరుగుతాయి. ఆరోగ్యపరంగా శ్రద్ధ అవసరం. ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ కూడా అవసరం అని పండితులు అంటున్నారు. కొత్త సంబంధాలు మొదలయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అంటే వివాహం కాని వారికి వివాహ యోగం, శుభకార్యాల ఫలితం వంటివి లభిస్తాయి వీరికి అని అంటున్నారు. అంతేకాకుండా ఖర్చులు పెరుగుతాయి. నిర్ణయాల్లో జాగ్రత్త అవసరం. మీ మాటల ప్రభావం కూడా పెరుగుతుంది ఈ నెలలో అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా మీకు పెరుగుతున్న గుర్తింపు, కుటుంబంలో శుభవార్తలు, స్నేహితుల సహకారం కూడా మీకు మంచిగా లభిస్తుంది అని చెప్తున్నారు. ఐశ్వర్యాన్ని ఆకర్షించే సమయం ఇది. శని అనుగ్రహంతో మీ ఆటంకాలన్నీ తొలగిపోతాయి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, కన్యారాశి వారు ఈ నెలలో మీరు ధైర్యంగా, శ్రద్ధగా ముందుకు వెళ్తే గ్రహాల అనుగ్రహం మీ వైపే ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. దేవుని దయతో మీ జీవితంలో వెలుగులు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఈ కన్యా రాశి వారికి బుధుడు లగ్నపతి కాబట్టి మీ రాశికి ఇతను ఒక రాజులాగే అని చెప్పవచ్చు. ఇప్పుడు మీతోనే ఉన్నాడు అంటే మీ మాటకు బరువు, మీ ప్లాన్కు పరాకాష్ట. మీరు ఏదన్నా మాటలు మాట్లాడితే అవి చాలా బాగా పనిచేస్తాయి. మీరు ఏదన్నా ప్లాన్ వేస్తే అది అద్భుత అద్భుతంగా పనిచేస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, శుక్రుడేమో లాభస్థానంలోకి వస్తున్నాడు. ఇది మీరు ఆర్థికంగా పైకి ఎదిగే సమయం పండితులు అంటున్నారు. అంతేకాదు, గురువు సంబంధాలను బంగారంగా మార్చే బ్రహ్మశక్తి. ఈ ఏప్రిల్ నెలలో గురువు మీ దాంట్లోకి రాబట్టి సంబంధాలను బంగారంలా మారతాయి. ఇదివరకు అటు ఇటు ఊగిసలాడినవి కూడా ఇప్పుడు మీకు బంగారంలా మారే అవకాశం ఉంది అని పండితులు అంటున్నారు. శని మీ పని మీద జాగ్రత్త, శ్రమించే వాళ్ళను ఆదరిస్తాడు, అలసత్వం చూపిస్తే కరుణించడు శనిదేవుడు అన్న విషయం మన అందరికీ తెలిసిందే కదా అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు మీ పనిని చాలా జాగ్రత్తగా, నిష్ఠగా, న్యాయబద్ధంగా చెయ్యండి. అంతేగాని అన్యాయంగా చేస్తే మటుకు శని సహించడు అని పండితులు చెప్తున్నారు. రాహుకేతు మాయలు, మంత్రాలు, అపోహలతో మీ చిత్తశుద్ధిని నాశనం చేస్తారు, జాగ్రత్త అని పండితులు హెచ్చరిస్తున్నారు. కన్యారాశి వారి స్వభావం చాలా ప్రత్యేకం. వీరి ఆత్మ పరిశీలన, తర్కికత మరియు అంతర్గత శాంతి కోసం మక్కువ ఉంటుంది. కన్యారాశి వారు వ్యక్తిగతంగా చాలా సున్నితమైన మరియు ఆలోచనాత్మకమైన మనసు కలిగి ఉంటారు అని పండితులు అంటున్నారు. వీరు సాధారణంగా అనుభవం, విశ్లేషణ మరియు పరిశోధనల ద్వారా చాలా నేర్చుకుంటారు అని పండితులు చెప్తున్నారు. వీరి ప్రవర్తనలో కొన్ని ముఖ్యమైన అంశాలు కూడా ఉన్నాయి. అవి ఏమిటి అంటే, కన్యారాశి వారు అన్ని విషయాల్లోనూ పెద్దగా ఆలోచించి వాటి లోపాలను, మంచితనాలను అర్థం చేసుకొని నిర్ణయాలు తీసుకుంటారు అని పండితులు అంటున్నారు. ప్రతి విషయంపై ఖచ్చితమైన దృష్టికోణం కలిగి ఉంటారు అని అంటున్నారు. అంతేకాకుండా వీరికి శుద్ధత, పరిశుభ్రత చాలా ముఖ్యం. వీరు తమ చుట్టూ శుభ్రంగా ఉండటానికి ప్రయత్నిస్తారు. వీరి ఆలోచనలు, పనులు శుభ్రంగా ఉండాలని కోరుకుంటారు అని పండితులు అంటున్నారు. ఇంకా ఈ కన్యారాశి వారు అవసరమైనప్పుడు మాత్రమే తమ భావాలను బయట పెడతారు. వారు ఎక్కువగా తమ అనుభూతులను దాచేస్తారు. కానీ ఏదైనా అత్యవసరం అనిపిస్తే మాత్రం వారు చాలా ప్రగతిశీలంగా మాట్లాడతారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారికి గమ్యాన్ని చేరుకోవటానికి సరైన మార్గాలు కనుక్కోవటం అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది.
కనుక్కో.
వీరు సక్రమంగా వ్యవహరించడానికి, దృఢంగా లక్ష్యాలను సెట్ చేసుకోవటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారు చాలా క్రమంగా సమయం పట్ల నిష్టగా ఉండేవారు. వారు పనులను సరిగ్గా చేసి సమయానికి పూర్తి చేయటానికి ప్రాధాన్యత ఇస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ రాశివారు సాధారణంగా అత్యంత సహనంతో ఉంటారు. కానీ వీరు వాటి ప్రభావం చూపించినప్పుడు అద్భుతంగా మారతారు అని పండితులు అంటున్నారు.
అంతేకాకుండా కన్యారాశి వారు మంచి శాంతిని కోరుకుంటారు. వారు ఎవరితోనన్నా ఫ్రెండ్షిప్ చేసినా, ఏదైనా రిలేషన్లోకి వెళ్ళినా వారు అక్కడ శాంతిని కోరుకుంటారనమాట. వారు వాటి మధ్య ఉన్న సంబంధాలని సున్నితంగా పరిగణించి వ్యవహరిస్తారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారు కొన్నిసార్లు సిగ్గు మరియు అనుమానాలు కలిగి ఉండవచ్చు. వారు తగినంత ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండరు. ఈ కారణంగా వారు తరచూ నిర్ణయాలు తీసుకోవటంలో కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు వీరు చుట్టుకుంటారనమాట అనవసరమైన విషయాల్ని కూడా వీరి చుట్టూ అని పండితులు అంటున్నారు. ఈ రాశివారు వాస్తవాన్ని అంగీకరించేవారు. పుట్టినప్పుడు వారిలో ఉన్న భావాలు మరొక చోట మలుచుకోవటానికి అవకాశంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. ఈ ప్రవర్తన లక్షణాల ఆధారంగా కన్యారాశి వారు ఎక్కువ పరిపూర్ణతను కోరుకునే వ్యక్తులుగా కనిపిస్తారు అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారి జీవితంలోకి ఏప్రిల్ నెల వచ్చింది. కానీ ఇది సాధారణ నెల కాదు. ఈ నెలలో ఒక శక్తివంతమైన గ్రహ మార్పు, ఒక గొప్ప ఆధ్యాత్మిక జాగృతి, ఒక అద్భుతమైన అదృష్ట మార్గం మీ ముందున్నాయి అని పండితులు చెప్తున్నారు. మీ జీవితాన్ని తలకిందులుగా మార్చే శక్తి కలిగి ఉంది. మీరు ఒక చిన్న పొరపాటు చేస్తే మీ అదృష్టం మీ చేతిలో నుంచి జారిపోతుంది అని కూడా పండితులు చెప్తున్నారు. మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇప్పుడు ఈ కన్యా రాశి వారి యొక్క గ్రహస్థితి వివరాలు, వీరి అదృష్టాన్ని తీర్చిదిద్దే గ్రహాలు, అవి ప్రభావితం చేసే ముఖ్యమైన గ్రహాల గురించి పండితులు చెప్తున్నారు. ఈ ఏప్రిల్ నెలలో కన్యారాశి వారిపైన అత్యంత బలంగా ప్రభావాన్ని చూపిస్తున్న గ్రహాలు ఏమిటేమిటంటే బుధుడు, శుక్రుడు, గురువు, శని, రాహు, కేతువు. బుధుడు లగ్నంలో ప్రవేశం. బుధుడు అంటే మీ శక్తి, మీ మాటల్లో పవర్, మీ ఆలోచనలో తీక్షణత. ఈ నెలలో బుధుడు మీ లగ్నంలో ఉన్నందున మీరు తీసుకునే నిర్ణయాలు చాలా స్పష్టంగా ఉంటాయి. పరీక్షలు, ప్రభుత్వ సంబంధిత పనులు, ఇంటర్వ్యూలు ఇవన్నీ మీకు అనుకూలంగా ఉంటాయి అని పండితులు అంటున్నారు. శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు. మీకు లాభాల స్థానం అంటే మీ జీవితంలో డబ్బు ప్రవాహం అని పండితులు అంటున్నారు. శుక్రుడు అంటే సౌందర్యం, విలాసం, డబ్బు, శాంతి. శుక్రుడు ఇప్పుడు మీకు ఫైనాన్షియల్గా ఓపెన్ డోర్ తీయపోతున్నాడనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ప్రత్యేకించి ఏప్రిల్ నాలుగు, ఆరు, పదమూడు, పద్దెనిమిది, ఇరవై ఆరు ఈ తేదీల్లో మీ చేతిలో నాణాలు పడుతూ ఉంటాయి, ఎక్కడి నుంచైనా సరే వచ్చి అని పండితులు చెప్తున్నారు. ఇక గురుడు ఐదవ స్థానంలో. ఈ స్థానంలో విద్య, మానసిక వికాసానికి సంబంధించింది. గురువు అక్కడ ఉండటం వల్ల మీకు ఉన్న నాలెడ్జ్ ఇప్పుడు డబ్బుగా మారే అవకాశం ఉంది అని పండితులు అంటున్నారు.
ఒక స్మార్ట్ డెసిషన్, ఒక చిన్న పెట్టుబడి మీ ఫ్యూచర్ని బంగారంలా మలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. శని పంచమ స్థానంలో ఉండటం వల్ల, శని అంటే కర్మాధిపతి, మంచి చెడు అన్నీ మీ చేసిన పనులపై ఆధారపడి ఉంటాయి. ఈ నెలలో మీకు వచ్చిన అవకాశాన్ని మీరు పట్టుకుంటే శని కూడా మీకు ఆశీర్వదిస్తాడు, శని కూడా మిమ్మల్ని. కానీ జాగ్రత్తగా ఉండకపోతే అదే శని పరీక్షల్ని పెడతాడు మీకు అని పండితులు అంటున్నారు. రాహు కేతుల మధ్య ఫలితాలు. రాహు మీ వాంఛలకు ప్రభావితం చేస్తాడు, కేతు మీ భక్తిని పరీక్షిస్తాడు. ఈ నెలలో వీరిద్దరి ప్రభావం వల్ల కొన్ని రోజుల్లో మానసిక ఒత్తిడిగా అనిపించవచ్చు. అయితే ఇప్పుడు ఈ ఈ వీడియోలో పండితులు మీకు కొన్ని మంత్రాలు చెప్పబోతున్నారు. అవి పాటిస్తే గినుక ఆ ప్రభావాన్ని మార్చేయవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదు, ఇప్పటి వరకు ఈ కన్యారాశి వారికి జరగకుండా ఆగిపోయిన మిరాకిల్స్ అనగా వారి జీవితంలో రావాల్సిన గొప్ప అదృష్ట అవకాశాలు, విజయాలు ఎందుకు ఆగిపోయిన సందర్భాల్ని ఇప్పుడు పండితులు చెప్తున్నారు. ఏమిటంటే అవి, కన్యారాశి వారు చాలా తెలివైన వారు. మనసులో ఎంత ఉందో అంతే శక్తివంతమైన కలలు కూడా ఉంటాయి. కానీ వారికి జరగాల్సిన కొన్ని అద్భుతాలు జీవితంలో ఎందుకు జరగలేదు? ఎందుకు వారు తమ ఆత్మ సౌభాగ్యాన్ని పూర్తిగా ఆస్వాదించలేకపోతున్నారు? దీని వెనుక ఉన్న కారణాలు, ఆగిపోయిన మిరాకిల్స్ ఇలా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే కన్యారాశి వారికి అపారమైన ప్రతిభ ఉంది. కానీ తమను తాము ప్రదర్శించుకోవటంలో వీరు వెనుకబడతారు. భయం, అపార్థన లేదా సమయానికి తగిన చొరవ తీసుకోలేకపోవటం వల్ల గొప్ప అవకాశాలు వీరి చేతిలో నుంచి జారిపోయాయి ఇంతకుముందు. కానీ ఇప్పుడు అలా కాదు అని పండితులు అంటున్నారు. ఈ ఉగాది తర్వాత నుంచి వీరి రాశి సుడి తిరిగిందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. వీరు ప్రణాళికల్లో నిపుణులు. కానీ ఈ ప్రణాళికను ఈ కన్యారాశి వారు ప్రణాళికలో నిపుణులు. కానీ ఆ ప్రణాళికలను మొదలుపెట్టే ధైర్యం కొంత కొరవడుతుంది. చాలా విషయాలు ప్రాక్టికల్గా మొదలవ్వకముందే మానేయటం వల్ల జీవితం వీరికి తలకిందులైంది అని పండితులు అంటున్నారు. ఈ కన్యారాశి వారి ప్రవర్తనలో ఒక ప్రత్యేకత ఉంటుంది. పూర్తిగా సిద్ధమైందంటేనే మొదలు పెడతా అన్న తత్వం. కానీ ఆ సిద్ధత ఒక్కసారి వచ్చినా జీవితకాలం అంతా ఎదురుచూస్తూ గడుస్తుంది. ఆ సిద్ధతకే మిరాకిల్ వేచి చూసింది. కానీ వారు అడుగు ముందుకు వేయలేక అది చేజార్చుకున్నారు ఇదివరకు. కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు అని పండితులు చెప్తున్నారు. ఈ కన్యారాశి వారి మనసులో చాలా ప్రేమను, అభిమానాన్ని ఆశిస్తూ ఉంటారు అందరి దగ్గర నుంచి. కానీ తమే వెళ్ళి అది అడగరు, వ్యక్తపరచరన్నమాట వారి ముందు. అందుకే వారికి కావలసిన ప్రేమ, గౌరవం, సహకారం జీవితంలో ఆలస్యంగా లేదా అసలే రాకపోయే ప్రమాదం ఉంది అని పండితులు అంటున్నారు. ఈ కన్యారాశి వారిలో ఒక దివ్య శక్తి ఉంది. విశ్లేషణ, పరీక్షణ, విశ్వాసం, తత్వికత కానీ ఈ శక్తిని వారు తమపై ప్రయోగించకుండా ఇతరుల మార్గదర్శకత్వానికే పరిమితమవుతారు. అందుకే విజయం అంచుల దాకా వచ్చి వెనుదిరిగిపోతుంది వీరికి అని పండితులు చెప్తున్నారు. చాలా విషయాలను ఎక్కువగా ఆలోచించడం వల్ల వారికి నిజమైన అదృష్టం వచ్చినా కూడా దాన్ని పట్టించుకోకుండా వదులుకుంటారు. ఈ కారణంగా జీవితంలో తిరుగులేని మలుపులు తిరుగుతూ ఉంటాయి. జరిగే పనులు జరగకుండా ఆగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారు ఒక చిన్న తప్పు, ఒక చిన్న విమర్శన వీరికి చాలా లోతుగా తాకుతుంది. దాంతో వారు భవిష్యత్తును ఎదుర్కోవటానికి భయపడిపోతారు. ఇలాంటి మనోవైఖరితో ఉన్నప్పుడు జీవితంలో రావాల్సిన మహా అదృష్టం కూడా తలుపు తట్టి వెనక్కి వెళ్ళిపోతుంది వీరికి అని పండితులు చెప్తున్నారు. ప్రేమలో కూడా మౌనం. వీరు ప్రేమిస్తారు కానీ చెప్పరు. ఎదుటివారి ప్రేమను అర్థం చేసుకుంటారు కానీ ఆ వ్యక్తికి అది ఎదుటివారికి చెప్పరు. ఈ మౌనం వల్ల ఎంతో విలువైన సంబంధాలు, జీవిత భాగస్వామ్య సుఖాలు చేతుల నుండి జారిపోతున్నాయి వీరికి అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వీరికి నిశ్చలమైన ధైర్యం ఉంది. కానీ ఇప్పుడు కాదు అంటే ఇంకా ఎప్పుడు కాదు అన్న ఆవేశం ఉండదు. ఆ ఒక్క క్షణం లోపించటం వల్ల వీరికి జీవితంలో మిరాకిల్స్ కాలంలో లోపించిన వాటిగా మిగిలిపోతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా వీరు దైవభక్తి కలవారు. కానీ నిగూఢమైన ఆత్మవిశ్వాసం లేనందున ఆ భగవంతుని ఆశీర్వాదం కనపడినా అనుభవంలోకి రాకపోవచ్చు. ఆ మధుర ఫలితాన్ని అనుభవించటంలో ఒక అడుగు దూరంలో మాత్రమే మిగిలిపోతుంది వీరికి అని పండితులు చెప్తున్నారు. ఇవి కన్యారాశి వారి జీవితంలో జరగకపోయినా మిరాకిల్స్. కానీ కథ ఇక్కడితో ముగియదు. మిగిలిన జీవితం ఇంకా ఉంది. ఆగిపోయిన మిరాకిల్స్ను ఇప్పుడు తిరిగి ఎలా మీ జీవితంలోకి తెచ్చుకోవాలో ఈ వీడియో ద్వారా మీకు కంప్లీట్గా చెప్తాము అని పండితులు అంటున్నారు. ఒక్క అడుగు వేస్తే, ఒక్క మాట మాట్లాడితే, ఒక్క నిర్ణయం తీసుకుంటే మీకు కావాలంటే ఇప్పుడు ఆ మిరాకిల్స్ తిరిగి జరిగేలా చేసే శక్తివంతమైన పూజా విధానాలు మంత్రాయి ఈ వీడియోలో అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. కన్యారాశి వారి జీవితంలో ఈ ఏప్రిల్ నెల ఒక అద్భుతమైనదిగా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఈ మిరాకిల్స్ అనేవి మళ్ళీ తిరిగి వీరి జీవితంలోకి వస్తున్నాయి. కాబట్టి ఈసారి వీటిని చేతుల్లో నుంచి చేజారిపోనీయకుండా కొన్ని పూజలు పరిహారాలు చేసుకున్నారంటే మీ జీవితంలో మంచిగా అదృష్టం అంటే మీ జీవితంలో నిద్రలో ఉన్న అదృష్టాన్ని మేల్కొల్పేలా చేస్తాయి. మీరు పోగొట్టుకున్న మిరాకిల్స్ అన్నీ మీ చేతికి తిరిగి దక్కుతాయి ఈ విధంగా చేయటం వల్ల అని పండితులు చెప్తున్నారు. అవి ఏమిటో ఇప్పుడు చూద్దాము. శుక్రవారం లక్ష్మీదేవిని పూజ చేయాలి. అష్టలక్ష్మి పూజ విధానం అని పండితులు అంటున్నారు. అది ఎలా చేయాలి అంటే ప్రతి శుక్రవారం తెల్లారుజామున ఐదు గంటలలో నిద్ర లేచి స్నానం చేయాలి. మీ ఇంటి తూర్పు గదిలో అష్టలక్ష్మి చిత్రపటాన్ని పెట్టి కలశాన్ని పెట్టి దీపం వెలిగించాలి. ఒక చిన్న పాత్రలో పసుపు, కుంకుమ, చక్కెర కలిపి లేదా తులసి చెట్టు దగ్గర కూర్చొని పూజ చేయాలి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం కుబేర లక్ష్మీ నమః అంటూ.
ప్రయోజనం ఏమిటంటే మీరు ఈ విధంగా చేయటం వల్ల ఆగిపోయిన ధనం, ఆర్థిక అవకాశాలు తిరిగి వస్తాయి. అనుకోకుండా నిలిచిపోయిన బిజినెస్, ఉద్యోగ మార్పులు తిరిగి మొదలవుతాయి. మీ జీవితం మొత్తం రంగులమయంగా మారుతుంది. ఇప్పటి నుంచి మీరు మిరాకిల్స్ అనేవి చూసుడు మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ప్రతి సోమవారం తెల్లారుజామున నెయ్యి దీపం వెలిగించి పాలు పోసి నీటితో శివుడికి అభిషేకం చేయాలి. అభిషేకం చేస్తున్నప్పుడు ఈ మంత్రాన్ని జపించాలి. ఓం సోమాయ నమః చంద్రవంశ ప్రబల శాంతి కురుమేమే అని. ఈ ప్రయోజనం ఏమిటంటే జీవితంలో నిలిచిపోయిన శాంతి, భావోద్వేగాల లోపం, ప్రేమ సంబంధాలు, కలతలు తొలగుతాయి. మానసిక స్పష్టతతో మీరు ముందుకు సాగగలుగుతారు. ఇంతకుముందు మీరు పోగొట్టుకున్న రిలేషన్స్ అన్నీ మీకు తిరిగి దక్కుతాయి అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా ఈ కన్యారాశి వారు ఏదైనా ఒక గురువారం లేదా శనివారం పూట గోశాలకి వెళ్ళి గోవులకు ఆకులు, వేరుశనగలు, గుమ్మడికాయ పెట్టండి. గోవును గోమాతగా పూజిస్తూ పూజలు చేయండి అని పండితులు చెప్తున్నారు. ప్రయోజనం ఏమిటంటే చిరకాలంగా జరగాల్సిన మిరాకిల్స్ ఒక్కసారిగా జరగటం మొదలవుతాయి. జీవితంలో ఊహించని మంచి అద్భుతమైన మార్పుల్ని మీరు చూస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి, శనిగ్రహ అనుగ్రహం కావ శనిదేవుడి అనుగ్రహం కావాలంటే శనివారం దీపారాధన చేయాలి. శనివారం సాయంత్రం పత్తి నూనెతో నెయ్యి కలిపిన దీపం వెలిగించి శనిదేవుని ముందు నవగ్రహ స్తోత్రం చదవాలి. దీపానికి రెండు నల్లదాణాలు వేసి ఆ స్తోత్రాన్ని చదవండి అని పండితులు చెప్తున్నారు. ప్రయోజనం ఏమిటి అంటే శని ప్రభావం తగ్గి ఆలస్యం అవుతున్న మిరాకిల్స్ గడియారం తిరిగి మీకు పనిచేయటం మొదలవుతుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా గురు పౌర్ణమి రోజు అదృష్టాన్ని కలిగించే పర్వదినం వీరికనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఆ రోజున పసుపుతో తల స్నానం చేయాలి. దగ్గరలో ఉన్న గురుశ్రీ పీఠానికి లేదా సాయిబాబా మందిరానికి వెళ్ళి పసుపు గాజులు సమర్పించి మీరు బాగా మొక్కుకొని రావాలి. ఈ విధంగా చేయటం వల్ల విద్య, బుద్ధి మరియు ఆత్మశక్తితో మిమ్మల్ని మీరు మళ్ళీ నమ్ముకోగలుగుతారు. ఏ పని చేసినా మీలో ఉన్న భయం అనేది పోతుంది. ఈ విశ్వాసమే మీ మీద మీకు వచ్చే నమ్మకం మిరాకిల్స్కి తలుపు తెరుస్తుంది అని పండితులు చెప్తున్నారు. ఈ పద్ధతులన్నీ కన్యారాశి వారు పాటిస్తే ఇప్పటి వరకు జరగకుండా ఆగిపోయిన అదృష్టం, సంపద, ప్రేమ, అవకాశాలు మీ జీవితంలోకి మళ్ళీ రాబడతాయి అని పండితులు అంటున్నారు. ఈ నెలలో తప్పక దూరంగా ఉంచవలసిన ఆరు విషయాలు ఏమిటంటే, నమ్మకం ఎరుగని వాళ్ళకి మీ సమస్యలు చెప్పకండి. అంటే నమ్మకం లేని వారికి మీ సమస్యల్ని అస్సలు చెప్పకండి. నిద్రపై తక్కువ శ్రద్ధ, మానసిక ఒత్తిడి కాబట్టి నిద్రపై తక్కువ శ్రద్ధ పెట్టి నిద్రపోకుండా తిరగకండి. మానసిక ఒత్తిడిని కూడా తగ్గించండి. అలా చేయటం వల్ల మానసిక ఒత్తిడి ఎక్కువ అవుతుంది.
శుక్రవారం ఎట్టి
శుక్రవారం పూజను వదిలేయకండి. పరిస్థితుల్లో కూడా మీరు ఆ పూజను వదలకుండా చేయండి అని పండితులు చెప్తున్నారు. తెలివిని తక్కువ అంచనా వేయకండి. మీరు నిజంగా మాస్టర్ ప్లానరే ఏదన్నా వేశారా అంటే. అంతేకాదు, దుఃఖాన్ని వదిలేయండి, ఇది విజయానికి అడ్డంగా నిలుస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, మీరు ఈ ఏప్రిల్ నెలలో చేసే పనులకు మీరు ఏం చేసినా సరే మీకు ఆ పనులు జరిగి తీరుతాయి అని పండితులు అంటున్నారు. ఏ ధనలాభానికి ఒక స్వర్ణద్వారాలనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు.
April
ఏప్రిల్ ఇరవై ఆరు శని ప్రేమ చూపే రోజు అన్నమాట. దీపం దానం ధనవృద్ధి జరుగుతుంది మీకు అని చెప్తున్నారు. అంతేకాదు, ఈ విధంగా చేయటం వల్ల గతంలో దూరమైన వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని కలుస్తారు. కానీ ఈసారి మీరు బలంగా ఉంటారు, ఆరోగ్యం కూడా బాగుంటుంది. పలహారం అవసరము, అప్పుడే శరీ మీకు ఉన్న అనారోగ్యాలన్నీ పోతాయి. మంచిగా టైంకి తిని మంచిగా టైంకి మందులు వేసుకుంటూ ఉండండి అని పండితులు అంటున్నారు. అంతేకాదు, కుటుంబ పెద్దల ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లో శాంతి నిలుస్తుంది అని కూడా చెప్తున్నారు. ఎప్పుడే కానీ మీరు చేయవలసింది ఏమిటంటే మీ పెదవి మీద చిరునవ్వు అస్సలు పోనీయద్దు. ఆ చిరునవ్వు మీ పెదవులపై ఉంటేనే లక్ష్మీదేవి నిలుస్తుంది. మీ ఇంట్లో ఉదయాన్నే ఉదయాన్నే లేచి శుభ్రం చేసుకోండి. మీరు వాస్తవికంగా ఆలోచించండి. మీ లక్ష్యం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా మీరు ఏప్రిల్ నెలలో మీ అదృష్టాన్ని పెంచే నెల కాబట్టి ఈ చిన్న పొరపాట్లు చేస్తే లక్ష్మీదేవి మీ నుంచి దూరంగా వెళ్ళిపోతుంది. ఈ పొరపాట్లు అస్సలు చెయ్యకండి అని పండితులు చెప్తున్నారు. అది ఏమిటంటే అహంభావం. మీ తెలివిని చూపించాలన్న తపనతో ఇతరులను కించపరిచే ప్రయత్నం చేయకండి. ఇలా చేశారో లక్ష్మీదేవి మీ దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇంకొకటి వచ్చేసి రాత్రి వేళ పనులు ప్రారంభించడం. రాహు ప్రభావం ఉన్న రోజుల్లో రాత్రి ప్రారంభించిన పనులు ఆగిపోతాయి అని పండితులు చెప్తున్నారు. మూడవది వచ్చేసి వివాదాల్లో పాల్గొనడం. కుటుంబం, బంధుత్వం వ్యవహారాల్లో జోక్యం చేసే ప్రయత్నం చేయవద్దు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా శుక్రబలాన్ని నిలుపుకోవాలంటే ప్రతి శుక్రవారం తలకి నూనె రాయటం మంచిది అని పండితులు చెప్తున్నారు. అంతేకాకుండా మీ నిర్ణయాలను మీ కల్పనలోని విజన్ ఆధారంగా తీసుకోండి, అంతే. ఉచిత సలహాలపై నడవద్దు అని పండితులు చెప్తున్నారు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించండి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, అలసట, తలనొప్పులు. శరీరానికి ఆయుర్వేద సహాయం అవసరం అని పండితులు అంటున్నారు. మంచినీరు బాగా తాగాలి, బాగా నిద్రపోవాలి అని చెప్తున్నారు. అంతేకాదు, కుటుంబంలో చిన్న చిన్న గొడవలు ఉంటే సర్దుబాటు అవుతాయి. బంధుమిత్రులతో కలిసి నా సందర్భాల్లో ఎంజాయ్ చేయటం వల్ల మీ మనోధైర్యం కలుగుతుంది, పెరుగుతుంది అని పండితులు అంటున్నారు. ఏప్రిల్ నెల మీకు ఒక చరిత్రాత్మకమైన మలుపు. మీరు ఈ నెలను పట్టుకొని ముందుకు వెళితే మీ జీవితంలో ధనం, శాంతి, పరాక్రమం అంతా మీవే అని పండితులు అంటున్నారు. మీరు నాకేం తక్కువ కాదు, నా అదృష్టం నా చేతుల్లోనే ఉంది అనుకొని ముందుకు సాగండి అని పండితులు చెప్తున్నారు. కన్యారాశి వారు సృజనాత్మకత, ఆలోచన మరియు శాంతి కోరే వ్యక్తులు. వారి ఆత్మలోని చాలా ప్రగాఢమైన కోరికలు, ఆశలు మరియు భవిష్యత్తును ఆశలను స్వప్నాల్లో చూపిస్తారు. కన్యారాశి వారు పడుకునే ప్రతి రాత్రి వారికి చాలా ప్రాథమికంగా ముఖ్యమైన విషయాలను అర్థం చేసుకోవటానికి అవకాశం ఇస్తాయి. వారి కలలు మరొక వారి వ్యక్తిత్వాన్ని, మానసిక స్థితిని లేదా వారి జీవితంలోని కీలకమైన మార్పులను చూపించే సంకేతాలుగా అవుతాయి అని పండితులు చెప్తున్నారు.
కన్యా
రాశి వారు చాలా ఆలోచనవంతులు. వారి జీవితంలో ఏ చిన్న సమస్య వచ్చినా అది వారి మనసులో కొనసాగుతూనే ఉంటుంది.
వారి
ఆ విషయం ప్రతి రాత్రి వారికి కలల్లో ప్రతిబింబిస్తుంది. తాత్కాలికంగా సమస్యలు కూడా ఒక పెద్ద ఆలోచనగా అవతరిస్తాయి అన్నమాట. ఉదాహరణకి వారి వ్యక్తిగత సంబంధాలు, కెరీరు, విద్య లేదా అనుకోని సంఘటనలు వారి స్వప్నాలు అంటే కలల్లో స్వప్నాల్లో అంటే కలలలో ప్రాముఖ్యమై ముఖ్యమైన పాత్రను పోషించి వీరికి కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకొకటి, ఈ కన్యారాశి వారు ఎన్ని ఎంత అనిశ్చితులుగా ఉన్నా కన్యారాశి వారు సాధారణ ప్రకృతితో అనుసంధానాన్ని కలిగి స్వ కలల్ని చూడవచ్చు. వారు వారి ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవటానికి ఈ కలలు సహజంగా మంచి మార్పులుగా చూపిస్తాయి.
గా
ఉదయం సూర్యోదయం, నదులు, పర్వతాలు, కదిలే పచ్చగా ఉన్న పొలాలు మధ్య సాగుతున్న దారులు, ఇది వారికి ఒక రీతిలో ఆత్మశాంతిని కలిగించేలా ఉంటాయి. ఆ విధంగా వీరు కలలు కంటూ ఉంటారు అని పండితులు అంటున్నారు. ఇంకొకటి, కన్యారాశి వారు తాము ఎవరికైనా నిరంతరం సహాయం చేసే అవకాశాన్ని మిస్ అవుతూనే ఉంటారు. కన్యారాశి వారి మనసులో చాలా విషయాలు కొంచెంగా ఉంచుకుంటారు. దీనికి కారణం వారి కలల్లో బాధలు, అపారమైన జ్ఞాపకాలు, బాధతో కూడిన కలలు కూడా ఉంటాయి. ఇలా కావటం వల్ల వీరు గమనించలేకపోవచ్చు, కానీ అవి కలల్లో వీరికి కీలకమైన సందేశాన్ని ఇవ్వటం జరుగుతుందన్నమాట, వీరి తప్పుల్ని చూపిస్తూ.
ఇంకొకటి
కన్యారాశి వారు ఏదైనా ఉత్కంఠత వ్యక్తిత్వం కలిగిన వారు. వీరు ఎప్పటికప్పుడు ఏదో ఒక రహస్యమైన విషయాన్ని పట్టుకోవటానికి ఊవిళ్ళూరుతూ ఉంటారు అని పండితులు అంటున్నారు. రాత్రి వారికి ఇలాంటి విషయాలలో కలలు రావచ్చు. అలాంటి సందేశాన్ని వారు జీవితంలో ఏమి ఆశిస్తారు, ఏమి చేయాలని ప్రయత్నిస్తారు అనే దానిపై ఆధారపడి ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, వీరికి చిన్న చిన్న ప్రవర్తనలు, అర్థం లేని పలు విషయాలు వీరిని బాగా కలిచివేస్తాయి. ఇందులో ప్రత్యేకంగా వారు చేసే పనులకు ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి కలలు వారిని ఆలోచించే విధంగా చేస్తాయి కొంచెం అని పండితులు అంటున్నారు.
ఆలోచించే
సాధారణంగా కన్యారాశి వారు తమ గత జీవితాల గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వారి కలల్లో వారి వారి పూర్వజన్మలను లేదా ఇతరుల జీవితాలని చూడవచ్చు. ఇది వారి యొక్క వారి మనసులో ఉన్న జ్ఞానాన్ని విశ్లేషించడంలో సహాయపడుతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ కన్యారాశి వారు చాలా సమర్థవంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం లేకపోవటం వల్ల వారి కలలు అన్నీ మామూలుగా ఇదైతూ ఉంటాయి. ఎంత మంచి కలలు పడ్డప్పటికీ వీరు వాటిని పట్టించుకోరు. అర్థవంతమైన చింతన, సంకల్పం మరియు అశాంతి నుండి వారు బయటపడటానికి వీరి మానసిక స్థితి కలల ద్వారా సూచనలు ఇవ్వటం ఏమిటంటే ఇది వారి జీవితం మరియు భవిష్యత్తుకు ఒక దిశను అర్థం చేసుకోవటంలో మద్దతు కల్పిస్తుంది. కానీ వీరు వాటి గురించి అస్సలు పట్టించుకోరు అని పండితులు చెప్తున్నారు.
ఈ కన్యారాశి వారు సమయం నుండి సమయానికి ఈ కన్యారాశి వారు అదృ కలల్లో అదృష్టాన్ని కూడా చూస్తారు. ఇది సాధారణంగా వీరు చేరుకోవాల్సిన గమ్యం యొక్క ప్రాముఖ్యతను వారికి తెలియజేస్తుంది. కానీ ఈ ప్రాముఖ్యతను గమనించినప్పుడు వారి జీవితం క్రమంగా మంచి మార్పులు తీసుకుంటుంది. కానీ వారు కొన్ని విషయాల్లో అయితే అస్సలు పట్టించుకోరు అని పండితులు అంటున్నారు. ఇలాంటివి పట్టించుకోవటం అంటూ వీరు స్టార్ట్ చేశారు అంటే వీరి జీవితంలో మిరాకిల్స్ అనేవి ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. ఎన్నో అద్భుతాల్ని చూస్తారు వీరు తమ జీవితంలో అని పండితులు చెప్తున్నారు.